రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు రాజేందర్, నేను వరంగల్ నుండి వచ్చాను. Ardour Seeds company Yash orange చూడడానికి ఆర్ఎండిలో చూడడానికి వచ్చామండి. ఇది చాలా బాగుంది వెరైటీ. రైతులకు అత్యధిక దిగుబడినిచ్చే యష్ ఆరెంజ్ ఇది. ఆ పువ్వులు నంబర్ ఆఫ్ ఫ్లవర్స్ ఎక్కువ వస్తున్నాయండి. పువ్వులు స్టెమ్ గట్టిగా ఉంది. మీకు వచ్చేసి ఇది మార్కెట్ లో మంచి రేట్ వస్తుంది చూడండి. కలర్ బాగుంది, షైనింగ్. తెగుళ్ళు తెగుళ్ళు చాలా త- తక్కువ ఉన్నాయండి. తెగుళ్ళు పాము దీనికి మేజర్ గా వచ్చే సమస్య ఏంటంటే బంతిలో పాంపోట తెగులు, వేరు కొమ్మెండు తెగులు వస్తుందండి. వాటిని తట్టుకొని అత్యధిక దిగుబడిని మనకి యష్ ఆరెంజ్ అనేది వస్తుంది సార్. ఇది మార్కెట్ కి అన్ని మార్కెట్లకి అనుకూలంగా ప్రతి రైతు వేసుకోవచ్చండి. ఇది వర్షాకాలానికి అనుకూలమైనటువంటి రకం. వర్షాకాలానికి కానీ, ఖరీఫ్ కానీ, రబీ కానీ, ఏ టైం మూడు వందల అరవై ఐదు రోజులు ఏ ఏ టైంలో అయినా వేసుకోవచ్చండి. ఇది ఇది ఒకటి చాలా కీపింగ్ క్వాలిటీ కానీ ఫ్లవర్ కానీ చాలా బాగుందండి. ఇది ఇది మీకు యావరేజ్ దిగుబడి వచ్చేసి ఎనిమిది నుండి పది టన్నులు వస్తుందండి. ఇది రైతు సోదరులకి నేను చెప్పేది ఏంటంటే బ- బంతి వేసే ప్రతి రైతు యష్ ఆరెంజ్ అనేది మీరు వేసుకోవచ్చు. మీకు అధిక లాభం వస్తుంది దీంతో.